Hi friends, welcome back to izmart Muthu's Kitchen. ఈరోజు మన కిచెన్లో స్పెషల్ ఏంటంటే, మన ఇంట్లో ఎన్ని కర్రీస్ చేసినా, ఎన్ని వెరైటీ కర్రీస్ చేసినా మన ఇంట్లో అయితే ఒకరు ఉంటారు కదా ఖచ్చితంగా. సో ఇవన్నీ పక్కన పెట్టేసి పచ్చడిలు చేయలేదా అని అడిగేవాళ్ళు. సో ఇలాంటి వాళ్ళ కోసం స్పెషల్లీ ఇది హెల్దీ అండ్ ప్రోటీన్ రిచ్ పచ్చడి అయితే ఈరోజు మనం చేయబోతున్నాం. అంత సస్పెన్స్ పెట్టకుండా పచ్చడిని ఏం చెప్పేయండి అక్క అంటారేమో, సో ఆ విషయానికే వచ్చేస్తున్నాను. పచ్చడి ఏంటంటే, సో మెంతికూర పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. సో ఇది వేడివేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే అస్సలు మాటలు లేవండి, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఈ పద్ధతి ఫాలో అయ్యి చేశారంటే నిజంగా టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. టేస్ట్కి అయితే నేను గ్యారంటీ. ఇంట్లో వాళ్ళ అభినందనల్ని ఖచ్చితంగా పొందాల్సిందే. సో ఇంకా లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదామా. ముందుగా అయితే ఈ రెసిపీ కోసం నేను మెంతాకు అయితే ఇక్కడ నేను ఒక కట్ట తీసుకున్నానండి. ఇది మీడియం సైజ్ ఆఫ్ ఒక కట్ట అనమాట. ఫ్రెష్ ఆకుకూర తీసుకున్నాను. దీన్ని బాగా ఒలిచి ఒక నాలుగు లేదా ఐదు సార్లు వాటర్ లో శుభ్రం చేసుకోవాలన్నమాట. లేదంటే మట్టి ఎక్కువగా ఉంటది కాబట్టి ఒక్కసారికే పోదన్నమాట. నాలుగు లేదా ఐదు సార్లు బాగా శుభ్రం చేసుకున్న తర్వాత ఈ ఆకును పక్కన పెట్టేసుకుందాం. ముందుగా ఈ రెసిపీ కోసం మనమైతే గ్యాస్ మీద ఒక ఫ్రై ప్యాన్ పెట్టేసుకుందాం. ఇందులోకైతే ఒక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసేసి కొద్దిగా ప్యాన్ వేడైన తర్వాత టూ టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాలు, టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర, టూ టేబుల్ స్పూన్ ఆఫ్ పచ్చిశనగపప్పు, త్రీ టేబుల్ స్పూన్ ఆఫ్ వేరుశనగపప్పు and two table spoon of ఉద్దిపప్పు వేసి చక్కగా ఒక వన్ మినిట్ ఇలా ఫ్రై చేసి గ్యాస్ ని ఆల్వేస్ మీడియం ఫ్లేమ్ లోనే పెట్టుకోండి. సో వీటితో పాటే సో కొద్దిగా అలా టూ మినిట్స్ ఫ్రై అయిపోయిన తర్వాత ఎండుమిర్చి ఒక రెండు వేసుకోండి. ఎందుకంటే మళ్ళీ పచ్చిమిర్చి కూడా వేసుకుంటాం కాబట్టి ఎండుమిర్చి చూసుకొని వేసుకోవాలని. వెల్లుల్లి ఒక పది లేదా పదహైదు రెమ్మల వరకు వేసుకొని అన్ని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా ఫ్రై చేసి కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా మిక్సీ గిన్నెలోకి తీసుకొని పౌడర్ లాగా చేసుకుని ఎంత వీలైతే అంత నున్నగా కొట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే బాండిల్ పైన పచ్చిమిర్చి ఒక తొమ్మిది లేదా పది వరకు వేసుకొని మీ కారానికి బట్టి చూసుకొని వేసుకోండి. తర్వాత ఇలాగా ఆనియన్స్ ఒక మీడియం సైజ్ ఆఫ్ ఆనియన్స్ ఒక ఫోర్ ఇలా మధ్యలోకి పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి. పాటే మెంతికూర కూడా కడిగి పక్కన పెట్టేసాం కదండి, ఆ మెంతికూర కూడా ఇందులోకి వేసేసేయండి. కట్ చేసైనా వేసుకోండి, ఇలాగ వేసినా కూడా ఫ్రై అయిపోతుంది అనమాట. సో ఈ మెంతికూర ఎక్కువసేపు టైం పట్టదండి, ఒక ఫైవ్ మినిట్స్ లోపలే బాగా ఫ్రై అయిపోతుంది అనమాట. దీంతో పాటే బాగా పండిన టమోటాలు ఒక రెండు మీడియం సైజువి ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. అన్ని వేసేసిన తర్వాత మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. గ్యాస్ ని ఆల్వేస్ మీడియం ఫ్లేమ్ లో మాత్రమే టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు చింతపండు అయితే నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని దాన్ని బాగా శుభ్రం చేసి ఒకటి లేదా రెండు సార్లు వాటర్ లో తర్వాత ఇందులోకి వేసేసుకోవాలన్నమాట. చక్కగా అన్ని ఫ్రై అయిపోయిన తర్వాత ఈ మిశ్రమం చల్లారిన తర్వాత మనం మిక్సీ గిన్నెలోకి తీసుకొని ఇప్పుడు ఆల్రెడీ మనం ముందుగా మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా పప్పు దినుసులన్నీ, వాటిలోకే దీన్ని వేసి ఇప్పుడు మిక్సీ అయితే పట్టుకోవాలన్నమాట. సో ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి మనకి మిక్సీ పట్టిన తర్వాత. దగ్గర ఉన్న క్వాంటిటీ మొత్తం ఇలాగా ఒకటి లేదా రెండు సార్లు మిక్సీకి ఎంత పడితే అంత సో మిక్సీకి వేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం ఈ పచ్చడిని. తర్వాత ఇప్పుడు గ్యాస్ మీద ఒక బాండిల్ని పెట్టుకొని తర్మాతకు వేసుకుందాం. ఇప్పుడు ఒక నాలుగు లేదా ఐదు టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసి ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు, చిన్న ముక్క ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా హాఫ్ ముక్క బటర్ కూడా వేసేసుకుందాం. ఇందులోకి బటర్తో పాటే టూ టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి కూడా వేస్తే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది అనమాట. తర్వాత ఒక medium size of two onions ఇలా నిలువుగా కట్ చేసి మాత్రమే వేసేసుకోవాలి. సో నిలువుగా కట్ చేస్తేనే బాగుంటాయి అనమాట ఈ తిరుమాతలోకి. ఈ తిరుమాత వేసేటప్పుడు కూడా ఇదే స్టైల్లో వేయండి, టేస్ట్ అనేది హైలైటెడ్గా ఉంటుంది అనమాట. పాటే రెండు లేదా మూడు ఎండుమిర్చి ఇలా మధ్యలోకి కట్ చేసి కూడా వేసేసుకుందాం. ఆనియన్స్ ఫ్రై అవుతున్నప్పుడే పచ్చి కరివేపాకు కూడా కొద్దిగా దీంతో పాటే వేసేసి సో చక్కగా మధ్య మధ్యలో ఫ్రై చేస్తూ కలుపుకోవాలన్నమాట. వెల్లుల్లి పొట్టు తీసి ఒక ఐదు లేదా ఆరు ఇలా మధ్యలోకి కట్ చేసి వేసేసుకోవాలి. ఒక చిటికెడు ఇంగువ వేసేసుకోవాలి. ఇంగువ లాస్ట్లో ఒక ఇంకా దింపేస్తాము, మనం గ్యాస్ ఆపేస్తాము, తిరగమాత లైట్ గోల్డెన్ కలర్లో చేంజ్ అయింది అన్నప్పుడు మాత్రమే వేసుకొని వేసి పక్కన పెట్టుకున్న ఈ పచ్చడిని ఈ తిరగమాతలోకి వేసేసి ఇప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఒక ఐదు నుంచి ఏడు నిమిషాల వరకు మధ్య మధ్యలో ఫ్రై చేస్తూ మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలానే వదిలేసామంటే సో మన వేడి వేడి అండ్ టేస్టీ టేస్టీ పోషకాలు ఉండే పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. మెంతి ఆకు పచ్చడి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఖచ్చితంగా కమెంట్స్లో చెప్పండి. సో వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని అలా తింటుంటే సో ఇంకా రెండు ముద్దలు ఎక్కువ తినాలి అనిపిస్తుందండి. సో ఖచ్చితంగా ట్రై చేస్తారు కదా. So thank you so much for watching. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఈ ఇస్మార్ట్ ముత్తూస్ కిచెన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you so much. Bye. Subscribe for more.